హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో చేపల పులుసు చాలా సింపుల్ సూపర్గా బేసిక్ ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఓసారి చేపల పులుసు ఈ పద్ధతిలో చేసి చూడండి, the best చేపల పులుసు అనమాట. మరి లేట్ చేయకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసే. ముందుగా దీనికోసం నేను ఇక్కడ కేజీ రేగండి చేపలు తీసుకున్నానండి. ఇందులోని కట్ చేసుకున్న సన్నని మీడియం 3 ఉల్లి తరుగు, అలాగే 4-5 పచ్చిమిర్చి చీలికలు, కేజీ చేపలకి 50 గ్రాముల చింతపండు నానబెట్టుకోవాలి. చింతపులుసు ఎంత బాగా నానితే రుచి అంత బాగుంటుందండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లి పచ్చిమిర్చి తరుగు చేప ముక్కలకి వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, 2-3 టేబుల్ స్పూన్ల వరకు కారం, 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పడుతుందండి. ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ముక్కలకి ఉప్పు కారాలు బాగా నిదానంగా 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారాలు పట్టించిన చేప ముక్కలకి నానబెట్టుకున్న చింతపులుసు కూడా పీచులు పిక్కలు ఏమీ రాకుండా వేసేసుకోవాలి. ఇక్కడ పులుసు చూసుకుని మీరు నీరు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే చింతపులుసు వేసిన తర్వాత మరొకసారి మీరు ముక్కలకి బాగా పట్టేంత వరకు ఇలా గిన్నెని కదిలించేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఒక పొంగు వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, అలాగే కాస్తంత గరం మసాలా వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. మూత పెట్టేసి కర్రీ మరి కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఈ చేపల పులుసు చాలా సింపుల్ సూపర్ టేస్టీతో ఉంటుంది. బ్యాచులర్స్కైనా మనకైనా సరే ఫస్ట్ టైం చేసినా బెస్ట్గా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.